N today news కి స్వాగతం.
మతోన్మాద ఫాసిస్టు శక్తులకి, వాళ్ళ విష సంస్కృతికి వ్యతిరేకంగా కూడా మళ్ళీ సాహిత్యం అనేది, పాటలు అనేవి, కళారూపాలు అనేవి, విరసం లాంటి సభలు కూడా ఒక ప్రేరణగా రావాలని కంకణ బద్దులవుతున్నారు. శ్రీకాకుళానికి ఒక చరిత్ర ఉంది. ఇక్కడ చిన్న చిన్న యువకులు, కళాకారులు కళారూపాల ద్వారా అదే సంస్కృతి కొనసాగిస్తున్నారు. ఆ సంస్కృతి కొనసాగించండి. ఆ రోజే ఇందాక కృష్ణ గారు ఇంకో మాట అన్నారు, సుబ్బారావు పాణిగ్రాహి గురించి చెప్పుకునేటప్పుడు సుబ్బారావు పాణిగ్రాహి రాజకీయాలని వాళ్ళు వదిలిపెట్టిన మీరెత్తిన ఎర్రజెండా మేం పడతాం చేతి నిండా అని ఆ విప్లవ మార్గానికి మనం అందరం సిద్ధం కావాల్సిన పరిస్థితులు మన ముందున్నాయి. ఈ రోజు దేశంలో ఏదైతే నిన్నటి వరకు కూడా ఈ రాజ్యాంగాన్ని వ్యతిరేకించిన మనం, ఈ రాజ్యాంగం ప్రకారం మీరు నడుచుకోవాలని చెప్పిన మనం రాజ్యాంగానికి బద్ధుడనే, నేను ప్రధానమంత్రిని, నేను ముఖ్యమంత్రిని అని చెప్పుకునే పాలకులు రాజ్యాంగాన్ని మార్చే విధంగా రాజ్యాంగేతర శక్తిగా మనం చూస్తున్నాం. ఈ రోజున దేశ ప్రధాని మాట్లాడుతున్నాడు, రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఆరు నాటికి మావోయిస్టు పార్టీని లేకుండా చేస్తానని. ఏ చట్టం నీకు అధికారం ఇచ్చిందని మనం ప్రశ్నించాలి. మన కళ్ళ ముందర అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకున్నామంటే మనంతరం నేరస్తులమే. ముప్పై ఏళ్ల వయసులో, ఇరవై మూడేళ్ల వయసులో భగత్ సింగ్ లాంటి వాళ్ళు, సుబ్బారావు పాణిగ్రాహి లాంటి వాళ్ళు, తామాడ గణపతి లాంటి వాళ్ళు, పంచాలి కృష్ణమూర్తి లాంటి వాళ్ళు, తామాడ చిన్నబాబు లాంటి వాళ్ళు ప్రాణాలు అర్పించారో వాళ్ళ త్యాగాలు చెప్పుకునే మనం పాలక వర్గాలను ప్రశ్నించకుండా ఏమాత్రం రాజీ పడ్డామన్నా వాళ్ళ ఆశయాలకు తూట్లు పొడిచిన వాళ్ళం అవుతాం. అలాంటి చరిత్రలో బొడ్డపాడు కానీ శ్రీకాకుళం కానీ ఉండకూడదని కోరుకునే ఆవేదనతో మాత్రమే చెప్తున్నాను మిత్రులారా. మీరు ఆ వైపు కృషి చేస్తున్నారు, ఆ వైపుగా మీరు పనిచేస్తున్నారు. ఇందాక చెప్పారే, ఇదే హై స్కూల్లో హై స్కూల్ మూతపడడానికి కారణం ఏంటంటే ఇక్కడ చదువుకున్న విద్యార్థులు నక్సలైట్లుగా మారిపోతున్నారు కాబట్టి హై స్కూల్ని మూసేసి పోలీస్ క్యాంపుగా మార్చిన పరిస్థితులు. ఇదే హై స్కూల్ నిర్మాణానికి మరి ఆ రోజు నిధులు కావాల్సి వస్తే మరి ఆ రోజు తామాడ గణపతి లాంటి వాళ్ళు తన భూముల్ని తాకట్టు పెడితే సొసైటీలో డిఫాల్టర్గా ప్రకటించినా సరే ఆయన ఆస్తుల్ని వేలం వేయటానికి ప్రయత్నం చేస్తే ప్రజలు వేలాన్ని